ఎంత బిజినెస్ అని సర్దుకొని పోదామన్నా కూడా రోజు రాత్రి అయ్యేసరికి నా వల్ల కావట్లేదు. కాళ్ళు చేతులు గుంజుకుపోతూనే ఉంటాయి. మరి నాకే అవుతుందా, ఈ బిజినెస్ చేసే వాళ్ళందరికీ అవుతుందా నాకు తెలీదు. థైరాయిడ్ ఉండడం వల్ల ఏందిరా ఏమిరా మాట్లాడినీరా. థైరాయిడ్ ఉండడం వల్ల యాజ్ యూజువల్గా ఖచ్చితంగా బాడీ పెయిన్స్ అయితే ఉంటాయి, బ్యాక్ పెయిన్ ఉంటుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నాకే నేనే దరిద్రపుదాన్ని నిజంగా నిజంగా దరిద్రానికి బ్రాండ్ అంబాసిడర్ నేను నిజంగా. చాలా అంటే చాలా. ఏంద్రా బతుకు, ఏంద్రా స్వామి, ఏం దరిద్రంరా నాది, ఏంద్రా ఎప్పుడు కాళ్ళు చేతులు నచ్చానే ఉంటాయని నేను బాధపడిన రోజు లేదు లేదు, అంతే. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆరు నూరైనా అవతలూరు కొట్టుకోమైనా రేపటి నుంచి ఖచ్చితంగా, సారీ ఈ రోజు నుంచి ఖచ్చితంగా నేను మధ్యాహ్నం 1 గంటకు లైవ్కి వస్తాను, ఓకేనా? సామెతలు కొన్ని కొన్ని మన కోసం పుట్టుకొచ్చినట్లుంటాయి, ఓకేనా? అవును కదా? ఓకేనా కదా? అవును కదా? సో మార్నింగ్ మార్నింగే బ్రష్ చేస్తాను అనమాట. ఎందుకంటే కొన్ని నైటే బాదమ్స్ నానబెట్టాను. సో అవి స్ట్రెంత్ కోసం తాగడానికి, సారీ తినడానికి బ్రష్ చేయపోమ్మా అంటే బ్రష్ చేస్తుంది. ఇంకా నాదేం పని, నీళ్ళు కానీ చెప్పని అనమాట. సో అన్నం ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఈరోజు ఫుల్ డేలో వ్లాగ్ అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చేసి ఒక ఫుల్ డే వ్లాగ్ అనేది అప్పుడు కొంచెం చేసి షూట్ చేసి నేనైతే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఆ తర్వాత కొన్ని శారీస్ ప్యాక్ చేసేటి ఉన్నాయి నాకు. అది ఏంటి కవర్స్ లేవు, శారీ కవర్స్ లేవు. మా ఫ్రెండ్కి చెప్పాను, తను బస్సుకు పంపిస్తానని చెప్పింది. Thank you so much Uma. Video రూపంలో కూడా నీకు thanks చెప్పుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం కొన్ని కోట్లు ఇచ్చిన అవసరానికి కొన్ని కొన్ని పనులు జరగవు, అందులో ఇదొకటి. ప్రామిస్లీ, సీరియస్లీ, నువ్వు ఒక కొన్ని కోట్లు పో, అవసరానికి జరగదు. మనం అమెజాన్లో బుక్ చేసుకున్నా కూడా మనకి వారం పట్టుద్ది, లేదంటే 4 రోజులు పట్టుద్ది. కానీ ఇప్పుడు అర్జెంట్ కావాలన్నప్పుడు నువ్వు ఎన్ని కోట్లు ఇస్తే ఎవరు ఇస్తారు? ఎవరు ఇయ్యరు. అది ఫ్రెండ్షిప్ను బేస్ చేసుకొని ఉంటుంది, లేదంటే నమ్మకాన్ని బేస్ చేసుకొని ఉంటుంది, అంతే. అదనమాట విషయము. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బాలమ్మ పడుతున్న వీడియోలు పన్నీనా వినపరాల శివుడు బాలమ్మకు. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చిన్ని కానీ త్వర త్వరగా బ్రష్ చేసుకో, ఓకేనా?
ఆన్ చేసినామా?
చూసినావా? కొత్త పైప్ అన్నమాట ఇది. బాలమ్మ పడుతుంది వీడియోలలో.
నిన్ననే చేసిన.
ఏమంటే పనే ఎప్పుడు అమ్మా
మళ్ళీ
ఇప్పుడే.
ఏం చేసినావు?
ఇందాక పోయేప్పుడు పోయినావు నువ్వు, నేను తీసుకున్నట్టు నువ్వు చక్కర సరక్కన పోతివి.
ఏముంది పో పడితే. ఎవరున్నారు రూపుగా? నేను ఉండనా రూపుగా?
మా ఇళ్ళకి చెప్పు మా, నా కాళ్ళకి అది అట్లుందని.
మడత పడతాయి. ఇలాంటి పైపులు ఎక్కువ మడత పడతాయి.
ఇనుప పైపు తెచ్చుకోమా.
ఇలాంటి పైప్స్ ఎక్కువ మడత పడతాయి. ఊరికి ఊరికనే మడత పడతాయి. మనకి ఎప్పుడైనా స్టిఫ్గా ఉండే పైపు అయితే మడత పడదు, కానీ ఇలాంటి పైపులు అయితే బాగా మడత పడతాయి. ఎండకైతే కుక్క నెలకెళ్ళి మాదిరి ముడుచుకొని పోతాయి.
మా అట్నే జీడిపప్పులు కూడా తింటా, జీడిపప్పులు.
కొంచెం పక్కన పెట్టు. పొద్దు పుల్లల పొరకు దెబ్బను బరువు అయ్యి, సారీ, బరువు కాదు, తప్పు, కనపరాలే. కనపస్తే నేను దొబ్బుతా. దీంతో 10 నిమిషాలు దొబ్బేదంతా 2 నిమిషాలతో దొబ్బచ్చు. చిన్ని దాట్రా.
ఏం చేసినామా?
ఈ బాదం పప్పులు ఎనర్జీకి డైలీ నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే ఇస్తాను పాపకి. తిను, అన్నీ తినాలమ్మా.
అని తింటామా అమ్మ, వాళ్ళు పడతారు.
రా, పడితే పడినా రా. భయపడి.
మా, నేను అలుసుకుంటా మా.
అలుసుకుంటూ నాన్న.
లోపల గట్టిగా ఉందా, మెత్తగా ఉందా?
గట్టి ఉంది.
పెదవి ఎంత పొక్కింది కదా స్వామి నాయన.
హలో అండి, నేను పొద్దున వరకు కొంచెం షూట్ చేశాను బ్లాగు. పొద్దున వరకు కొంచెం బ్లాగ్ షూట్ చేశాను. ఆ తర్వాత నాకు చాలా పనులు ఉండే, అన్ని పనులు చూసుకున్నాను అనమాట. చిన్న చిన్నది మనము రికార్డ్ చేయలేం కదా, అలాంటివన్నీ నేను చూసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంక మధ్యాహ్నం లైవ్ పెట్టాను నేను. మధ్యాహ్నము 1 o'clockకి లైవ్ పెడితే 3:30కి లైవ్ అయిపోయింది. 3:40, 3:50 వరకు నేను భోజనం చేశాను. ఆ లైవ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జస్ట్ ఇప్పుడు 3:40, అదే 4 అనుకోండి, ఇప్పుడు 6:15, 6:20 అవుతా ఉంది. ఈ 6:20లో నేను నాకు వచ్చిన కొన్ని కొన్ని ఆర్డర్స్ అనేది నేను తీసేసుకున్నానండి. కొన్ని ఆర్డర్స్ తీసేసుకుని ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇదిగోండి మళ్ళీ ఇట్లా నీళ్ళ కింద కూర్చున్నాను. మనము ఈవినింగ్ మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ నేను వంట చేయాలన్నమాట. సో ఎట్లుంటుందంటే లైఫ్ ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగుల మీద ఆధారపడి ఉంటుంది అనమాట. నన్ను లైవ్లో చూసే మనిషి ఒక రకం, నేను ఇట్లా డైలీ వ్లాగ్స్ అంటే పర్సనల్గా పెడతాను కదా, ఆ మనిషిని ఒక రకం నేను. ఒకరు 4 చీరలు కావాలంటారు, ఒకరు 2 కావాలంటారు, ఒకరు 3 కావాలంటారు, నాకు ఇది నచ్చలేదు అక్క అని ఒకరు అంటారు, అక్క ఇది బాగాలేదని ఒకరు అంటారు, ఒకరు నువ్వు ఫ్రాడ్ అంటారు. ఇవన్నీ భరించి వీడియోస్ అనేది షూట్ చేసుకుంటూ పెట్టుకుంటూ షార్ట్స్ పెట్టాలి, లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేయాలి రోజు నైట్, అలాగే రోజు ఒక 2-3 గంటలు లైవ్ చేయాలి. ఆ తర్వాత లైవ్ చేసిన తర్వాత ఎట్లుంటుంది తెలుసా పరిస్థితి, ఒక్కసారి లైవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కింద కాళ్ళు పెరకపోతుంటాయి, నిలబడి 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 కాళ్ళు పెరకపోతాయి. ఆ చీర చూపియండి అక్క, ఈ చీర చూపియండి అక్క, ఈ చీర చూపియండి అక్క అని అడుగుతుంటారు కదా, చుట్టూ పడి ఉంటాయి, కెమెరా చుట్టూ పడి ఉంటాయి చీరలు. అది చూపియాలా ఇది చూపియాలా, అవన్నీ సర్దుకొని మళ్ళీ ఒక అర్ధ గంట టైం పడుతుంది. ఆ తర్వాత ఇంట్లో పని చేసుకోవాలి, ఇంకా సామాన్లు కడగలే, బోకులు కడగలే, ఇవన్నీ ఇంకా అన్నీ నైట్కే చేయాలన్నమాట. మొత్తానికి ఇది ఇట్లా అయిపోతుంది అనమాట పరిస్థితి. ఉరుకులు పరుగుల మీద నిమిషం ఖాళీ ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు అనమాట. నా పని ఏంటంటే ఏం పని అదే, నిమిషం ఖాళీ ఉండను, అటన్ని ఖాళీ ఉండకుండా ఉండడానికి దమ్మిడి రూపాయి ఆదాయం కూడా ఉండదు అనమాట. అట్లా ఉంటుంది నా పరిస్థితి. ఇది ఇప్పుడు స్నానం చేసి వంట వండాలి. ఇట్లా పిల్లకి హెల్త్ బాగాలేదు కాబట్టి బయటనే ఇడ్లీ కానీ దోశ కానీ ఏదన్నా కానీ తెప్పించేది. ఒకవేళ వాళ్ళకి తినే పిల్లలు అయితే ఖచ్చితంగా 6:30 7 కల్లా వంట కూడా లంచ్ కూడా ఉండాలి. ఇంకా ఏడకడిగేది బోకులు ఎడకడిగేది నేను, నడుములు అయితే నచ్చిపోతుంటాయి నాకు, లైవ్లో నిలబడి సగం నచ్చిపోతుంటాయి. మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి ఏ సారీ ఒక్కొక్కమ్మ ఫోన్ కూడా ఎత్తదు నిజంగా తెలుసా. ఈరోజు చెప్తున్నాను నేను లైవ్లో, ఒక్కొక్కమ్మ ఫోన్ ఎత్తదు, ఆన్లైన్లోనే ఉంటారు, రింగ్ అయితేనే ఉంటుంది కానీ ఫోన్ ఎత్తరు.
నిజంగా ఒకరు 3000లో చీర అడుగుతారు, ఒకరు 5 రూపాయల్లో చీర అడుగుతారు. మొత్తం ఎట్లుంటుందంటే పరిస్థితి అంత అద్దుమ. ఎందుకురా స్వామి ఊరుకునే పనానికి మనం ఉరి బాధ పెట్టుకున్నాము అనిపిస్తుంది అనమాట వన్స్ మనం ఈ జాబ్ అనేది చేస్తే. ఇంకోటి ఏంటంటే మానేద్దామా అంటే మానేయడానికి నిమిషం పట్టదు, సిగ్గుమానం పోతుంది మానేస్తే. ఎలాగోలా ఈడ్చుకొని రావాల బండి, బతుకు బండి. ఇది విషయం. రుణాలు పెట్టేసిందమ్మా, ఊగులాడుకుంటా రుణాలు జరిగిందమ్మా. అందరికీ ఉంటుందే, అందరికీ ఆ టెక్నిక్ ఉంటుందే, అందరికీ తెలుసుంటుందా ఎట్లా చేయాల్సింది ఏం చేయాల్సింది అందరికీ తెలుసునా? ఊరికి ఏందో రుణాలు పెట్టేది, రుణాలు అమ్మేది, రుణాలు ఇంటికాడ ఉండేది, ఇదేనా? పెడితే జీవితాంతం పెట్టాలా, లేకుంటే సరిగ్గా ఉండాలా? ఇట్లాంటి మాటలు అన్నమాట మానేస్తే. ఇవన్నీ ఓర్పుగా భరించి చేసుకుంటా రావాలి వ్యాపారం. పొరపాటున ఎవరైనా మన ఇంట్లో మొగోళ్ళు, మన వాళ్ళు ఎవరైనా ఉండరు అనుకోండి, మా ఇంట్లో అందరూ అర్థం చేసుకునే వాళ్ళే ఉంటారు కాబట్టి మ్యాక్సిమం అలాగే ఏది సామాన్ ఎక్కడున్నా పెద్ద పట్టించుకోరు, పని చేసుకుంటుంటారులే, ఎప్పుడో ఒకసారి చేసుకుంటారులే అనే తీరుగానే ఉంటారు. కానీ ఏదైనా ఇంకొక వేరే మైండ్ సెట్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సామాన్లు ఇటుండయి, ఈడ ఇది లేదే, ఆడ అది లేదు, మళ్ళీ ఇంట్లో దానికి కొట్లాట. మొత్తానికి ఏంటంటే నేను చెప్పేది అందరు ఆడపిల్లలకి, పెళ్ళిగాని ఆడపిల్లలకి, ఏమ్మా ఒక జీతం 3 లక్షలు 4 లక్షలు ఉన్న అబ్బాయిని పెళ్లి చేసుకోరి, హ్యాపీగా పాకెట్ మనీకి 20,000 వేయించుకోరి, సంతోషంగా తిని నిద్రపోండి అమ్మ కంటి నిండా. నేనైతే అదే కోరుకుంటున్నా, ఓకేనా? సో ఈరోజు లైవ్ అనేది ఎండ్ చేసేస్తాను నేను ఇప్పుడు. చూడండి మళ్ళీ లైవ్ ఎండ్ చేస్తానంట. చరిష్మా పండు అబ్బి గుడ్డలేమా, గుడ్డలు వేయించుకోపో నైనా అక్కని అడిగి పో. వాడు వేయించుకొని అంటాడు, వాడు నువ్వే వేయి అంటాడు, ఆయమ్మి నేను ఇయ్యనంటాది. మళ్ళీ నేను పరిగెత్తవే వాడిని గుడ్డలు వేయాలి, మళ్ళీ పరిగెత్తి వచ్చి పోయి ఒప్పుకోవాలా. ఏంది నేను రావాలా, చూడు నువ్వు రావాలా, అట్టుంటుంది పరిస్థితి. సర్లేండి బాయ్, ఉంటాను. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి, పొగకు, బాధలకు కాదు, బాధలు అలవాటైపోయినాయి. మొత్తానికి ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్ అయ్యానండి. కొంచెం ఫ్రెష్ అయ్యి కొన్ని పొంగనాలు ఉంటే తినేసాను. ఇంకా అన్నం వండాలి నేను. ఒక వీడియో ఎడిటింగ్ ఉంటే చేశాను, ఒక 2 ఆర్డర్స్ ఉంటే తీసుకున్నాను. ఇంకా ఒక 4 డేస్ బ్యాక్ ఒక 5-6 శారీసు, నిన్న ఆర్డర్లో వచ్చిన శారీసు, ఈరోజు ఆర్డర్ అయిన శారీసు, ఇవన్నీ నేను ప్యాక్ చేసుకోవాలన్నమాట ఇంకా ఇప్పుడు ఈరోజు. సో అదనమాట ఈరోజు నా డే రొటీన్ వ్లాగ్. సో మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి తప్పకుండా. ఖచ్చితంగా మనకి రోజులో 3-4 షార్ట్లు పడతాయి, ఒక లైవ్ పడుతుంది, ఒక ఫుల్ వీడియో కూడా పడుతుంది, ఓకేనా? బాయ్ అండి. మీరు ఏది మిస్ అవ్వరు, మీరు ఏది మిస్ అవ్వరు, నా తరఫున ఏది మిస్ అవ్వరు మీరు, ఓకేనా? వ్లాగ్స్ కూడా మిస్ అవ్వరు మీరు, ఓకేనా? బాయ్.
బాయ్.